Welcome to studiontelugu. Doctor BR Ambedkar Konaseema జిల్లా అమలాపురం మండలం దేవగుప్తం సొసైటీ అధ్యక్షునిగా వేగిరాజు వెంకట సత్యనారాయణ రాజు ప్రమాణ స్వీకారం చేశారు. ముఖ్య అతిథులుగా రాష్ట్ర సాంఘిక శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి, అమలాపురం ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు హాజరయ్యారు.
దేవగుప్తం సొసైటీ ద్వారా రైతులకు సహాయ సహకారాలు అందించేందుకు కృషి చేస్తానని వేగిరాజు సత్యనారాయణరాజు అన్నారు. ప్రధాని మోడీ, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్, వాసంశెట్టి సుభాష్, ఐతాబత్తుల ఆనందరావులకు సత్యనారాయణరాజు కృతజ్ఞతలు తెలియజేశారు.
ఈ మా కూటమి ప్రభుత్వానికి కూటమి అయిన తర్వాత ఎంతో అభివృద్ధి పదిలో సంవత్సరం అయింది. దానికి మా ఎమ్మెల్యే గారు, మా మంత్రి గారు సుభాష్ గారు, అలాగే రమణబాబు గారు, సోమబాబు గారు ఎంతో నాకు సహకరించి ఈ ఈ ఈ పదవిని నాకు ఇచ్చారు. దీనికి ఈ సహకారంతో నేను ఈ ఈ ఈ పదవిని ఎంతో ఈ సహకారంతో నేను ఎంతో ముందుకు తీసుకెళ్దామని సొసైటీని నేను అనుకుంటున్నాను. దానికి నా డైరెక్టర్లు ఇద్దరు కూడా నాకు ఎంతో సహకరించాలని చెప్పేసి వాళ్ళిద్దరిని కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మోడీ గారు, ఈ కూటమి ప్రభుత్వం అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
నమస్తే అండి, నా పేరు చిత్తూరు శ్రీనివాస్. మాది దేవగుప్తం. ముందుగా ఈ కూటమి ప్రభుత్వం మోడీ గారికి, అలాగే గౌరవ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మరియు లోకేష్ గారికి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు మాకు మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ఐతబత్తుల ఆనందరావు గారు, మంత్రివర్యులు, సాంఘిక శాఖ మంత్రివర్యులు ఇచ్చేసి మా ఈ యొక్క జాగృత సొసైటీలో మా వేగరాజు గారు, మా చైర్మన్ గారు, మా సొసైటీ అధ్యక్షులుగా శ్రీ వెంకటరాజు గారిని నియమించి ఆయనకి సపోర్ట్గా నాగరాజు గారిని, నన్ను డైరెక్టర్గా నియమించి ఈ సొసైటీకి సేవలు అందించమని మాకు ఈ బాధ్యత అప్పచెప్పినందుకు మరొకసారి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సొసైటీ ద్వారా ఎక్కువ మంది రైతులకి ఉపయోగపడాలని, ఎందుకంటే సొసైటీ సహకారం అంటేనే అందరికీ సపోర్ట్ చేయాలి. అందరి సపోర్ట్ తీసుకొని ఎక్కువ మంది రైతులకి మేము ఎంత ఉపయోగపడగలం, ఎంత మేలు చేయగలమో అంత మేలు చేస్తామని ఈ సభాముఖంగాను పత్రికాముఖంగాను తెలియజేసుకుంటున్నాను. అలాగే రైతులన్నీ ఆక్వా రైతులు, అలాగే ఇక్కడ ప్యాడీ రైతులు, ఇన్ని రకాలు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఈ సొసైటీ ద్వారా ఎంతవరకు అయితే మేము సపోర్ట్ చేయగలమో అంత సపోర్ట్ నేను అందించడానికి సాయశక్తుల మన రాజుగారితో సపోర్ట్ చేసి అందిస్తానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. అలాగే మాకు ఈ అవకాశం కల్పించినటువంటి మా ఎమ్మెల్యే గారికి, మా పత్రికా ప్రముఖులందరికీ కూడా, అలాగే మాకు సపోర్ట్ చేసిన పెద్దలందరికీ కూడా, మాకు సపోర్ట్ చేసిన ఈ గ్రామ పెద్దలు కానీ మొత్తం అందరికీ కూడా, ఈ సొసైటీ పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి మాకు అతిథులుగా వచ్చినటువంటి రమణ బాబు గారికి, సోమబాబు గారికి, అలాగే మిగతా ఇంకా మంత్రివర్గులు అందరూ వచ్చారు, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.